రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి 15 నెలలు పూర్తయినా క్యాడర్లో ఏమాత్రం అధికార జోష్ కానరావడం లేదు. ఓవైపు పథకాల అమలులో నిర్లక్ష్యం, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన క్యాడర్ను లీడర్లు పట్టించుకోకపోవడంతో అధికార జోష్ కనుచూపు మేరలో కానరావడం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ సర్కార్ కొంత హడావుడి చేయాలని భావించినా ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశాలు లేవనే సంకేతాలు రావడంతో ఎన్నికల విషయంలో వెనుకడుగు వేసింది. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో అత్యవసర అమలు చేయడంతో వివిధ వర్గాల ప్రజలు కారాలు మిరియాలు నూరుతున్నారు. గ్రామీణ ఓటర్ల ప్రభావం తీవ్రంగా ఉండే పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కత్తి మీద సాములా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రుణమాఫీ, రైతు భరోసా వంటి కీలక హామీల అమల్లో రెండు నాల్కల ధోరణి అవలంబించడంతో ప్రజలు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయాలంటేనే కాంగ్రెస్ శ్రేణులు హోరెత్తిపోతున్నారు. పథకాల అమలులో ఆశించిన స్థాయిలో ప్రజలు మన్ననలను పొందలేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను మూటగట్టుకుంది. రుణమాఫీ అసంపూర్తిగా ఇవ్వడం, రైతు భరోసా నిధులు రైతు కుటుంబాల దరి చేరకపోవడంతో అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. తాజాగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తున్నారు. పథకం అమలులో ఎన్ని అడ్డంకులు వస్తాయో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పంచాయతీ ఎన్నికలకు పోతే పరాభవం తప్పదనే భావనతో కాంగ్రెస్ సర్కార్ జూలై లేదా ఆగస్టులో స్థానిక పోరుకు రంగం సిద్ధం చేయాలని భావిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీ పోరుపై వెనుకడుగు వేసిన అంశంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తయిపోయి 16 నెలలు కావస్తున్న నేపథ్యంలో దిగువ గ్రామస్థాయి నేతల దగ్గర నుంచి మండల స్థాయి నేతలు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు బరిలో దిగుదాము అనే ఆలోచన కన్నా ఎంత ఆలస్యం చేస్తే అంత మంచిదనే ఒక ఆలోచన ధోరణిలో మాత్రం గ్రామస్థాయి నాయకులు ఫిక్స్ అయిపోయారని చెప్పవచ్చు. ఎందుకంటే అధికారం రాకముందు ఇచ్చిన హామీలు సక్రమంగా అమలు కాకపోవడంతో ప్రజలలో ఉన్న వ్యతిరేకత, దానికి తగ్గట్టుగా రైతులకు పుట్టి ముంచిన పథకాలు ఏదైతే ఉన్నాయో, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ పథకాల అంశాలన్నీ కూడా 70 నుంచి 80% కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ కోణాన్ని చూసినా, ఏ వర్గాలను చూసినా, ఎవరిని కదిలించినా పూర్తి స్థాయి వ్యతిరేకత మాత్రం నెలకొందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే గత 3 నెలల నుంచి కూడా గత ఏడాది డిసెంబర్ నుంచి ప్రస్తుతం మార్చి నెల వచ్చిన ఈ 3-4 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు మేము జనవరి 15 లోపల నోటిఫికేషన్ ఇస్తాం, లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తాం అంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు రకరకాల వేదికలలో చెప్పిన మాటలు గోదావరిలో కలిసినట్టుగానే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ప్రజల్లో ఉన్న వ్యతిరేకత పోవాలి. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత పోవాలంటే మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. అంటే రుణమాఫీ ఏదైతే 21,000 కోట్లు రుణమాఫీ చేశారో, మిగిలిన 10,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ 10,000 కోట్లు ఎప్పుడు రుణమాఫీ చేస్తారో రైతులు గ్రామాలలో నిలదీసే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా రైతు భరోసా ఏదైతుందో గత ఖరీఫ్ సీజన్లో ఎగ్గొట్టారు. రబీ సీజన్లో ఎగ్గొట్టకుండా దిగ్గొడతారనుకుంటే ప్రస్తుతానికి సీజన్ ప్రారంభమై 3 నెలలు దాటిపోయినా ఇంతవరకు కూడా 3 ఎకరాలతోటే ముక్కుతూ మురుగుతూ అడుగులు వేస్తున్నారు తప్ప ఈ నెల 31వ తేదీలోగా రైతు భరోసా పూర్తి చేస్తామన్న మాటలు నీటి మూటలే. అది ఎట్టి పరిస్థితుల్లో అమలు కాదు. ఎందుకంటే ఇప్పటికీ సుమారు అటు ఇటుగా చూస్తే అటు జనవరి 26 నుంచి లెక్కేస్తే మొత్తం మీద ఇప్పటికీ 43 రోజులు అటు ఇటుగా కావస్తున్నాయి. కేవలం 3 ఎకరాలు మాత్రమే రైతు భరోసాని పూర్తిస్థాయిలో అమలు చేయగలిగారు. అంటే మిగిలిన ఎకరాలు మొత్తం పూర్తిగా అయిపోయేసరికల్లా మినిమం 10 ఎకరాలకు వచ్చే లోపల మరో 20 రోజులు సమయం పడుతుంది. ఈ లోపల మార్చి 31 పూర్తి అయిపోద్ది. అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు ఎకరానికి అన్నప్పుడు ఇంకొక 10 ఎకరాలంటే 20 రోజుల సమయం. ఇప్పటికి ఆల్రెడీ ఇవాళ 8వ తేదీ కాబట్టి ఇంకొక 22 రోజులు అంటే 10 నుంచి 11 ఎకరాలు తప్ప ఇంకా ఆ తర్వాత సాధ్యం కాదు. ఎందుకంటే మార్చి 31 అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాట మరొకసారి విఫలం అవుతుంది. రైతు భరోసా నిధుల జమలో సఫలం కావట్లేదని మాత్రం గుర్తు పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు, అంటే రైతుల వారి రుణమాఫీ ఒక ఎత్తు, రైతు భరోసా రెండో ఎత్తు. మిగిలిన అంశాలు చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ఉగాది నుంచి ప్రారంభిస్తాం అన్నారు తప్ప నియోజకవర్గానికి 3500 ఇళ్ళన్నప్పుడు వాటి నిధులు సమీకరణ ఎలా, నిధులు ఏ రకంగా జమ చేస్తారని కూడా ఇంతవరకు క్లారిటీ లేకపోవడంతో ఆ పథకం కూడా బాలరిష్టాలోనే ఉంటుంది తప్ప పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ కాదు. ఎందుకంటే నిధులు ఎంత త్వరగా వస్తే నిర్మాణాలు అంత త్వరగా పూర్తి అయిపోతాయి. కానీ నిధులేమితోటి నెట్టుకుంటూ రావాలంటే మాత్రం మరో 6 నెలలైనా గాలిలో పడే అవకాశం లేదు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించిన అంశాలు కూడా గ్రామాలలో అసంతృప్తితోటే కొనసాగే అవకాశం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. కేవలం 500 రూపాయల గ్యాస్ సిలిండరు లేదా ఉచిత కరెంటు, దాంతోపాటుగా ఉచిత బస్సు, ఈ మూడు అంశాలు ఏదైతే భారీ స్థాయిలో ఆర్థిక భారం పడని పథకాలు ఏదైతే ఈ మూడు పథకాలకు శ్రీకారం చుట్టి 6 గ్యారెంటీలలో 3 పూర్తి చేసి మిగతా 3ంటికి కాలం కలిసి వస్తే ఇస్తామంటూ, భవిష్యత్తులో ఇస్తామంటూ రకరకాల మాటలతో డొల్లిస్తున్నారు తప్ప వాస్తవ కార్యరూపం దాల్చడం సాధ్యం కాదు. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు గతంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల 2 నెలలు కనుక పెట్టుంటే మేము సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, ఎంపీపీ గాను, జెడ్పీసీ గాను గెలుస్తాం, విజయబావుట ఎగరేస్తామంటూ ఒంటికాలిపై లేసే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు గప్చుప్ అన్న తరహాలో సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఇప్పుడు గనక స్థానిక సంస్థ ఎన్నికలకు పోతే సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాము మండలాల వారీగా అనే ఒక ఆలోచన మాత్రం ప్రతి ఒక్కళ్ళలో నెలకొనుంది. ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా స్థానిక సంస్థ ఎన్నికలు జనవరిలో పెడతాం, ఫిబ్రవరిలో పెడతాం అంటూ రోజులు డొలిపించారు తప్ప ఇప్పుడు కూడా ఇంకో క్లారిటీ రాలేదు. అంటే మొత్తం మీద గతంలో Journalist TV కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు కనుక పోతే ఎదురు దెబ్బ, ఒకవేళ జూలై ఆగస్టులో పోతే కొంతలో కొంత సానుకూలత వచ్చే అవకాశం ఉందంటూ గతంలో కథనాలు ప్రసారం చేసిన నేపథ్యంలో ఇప్పుడు మరొక్కసారి స్థానిక సంస్థల ఎన్నికల అంశం ప్రస్తావనకు వచ్చింది కాబట్టి జూలై చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికలకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. అప్పటిలోగా రైతు భరోసా రెండో దఫా నిధులు జమ చేసి రైతులు పంటల సాగులలో బిజీగా ఉన్నప్పుడు ఆలోచన విధానం మారితే ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా అనుకూలం కలిసి వస్తున్న ఒక ఆలోచనతోటి జూలై లేదా ఆగస్టు 15 లోపల జరిగే అవకాశం ఉంది. జూలై మొదటి వారం లేదా రెండో వారం నుంచి ప్రక్రియ ప్రారంభమైతే జూలై లేదా ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కాబట్టి మొత్తం మీద కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు మాత్రం కొంత ఊపిరి పీల్చుకుని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పట్లో ఇప్పుడు కనుక ఎన్నికలు పెడితే తాము రూపాయి రూపాయి దాచిపెట్టుకున్న డబ్బులు కూడా గంగలో కలిసినట్టే కాబట్టి అది అక్కడికి రాదు, అలా అని చెప్పి విజయం వరించదు. కాబట్టి వృధా ప్రయాస అనే ఆలోచనలు ఉన్న నేతలు కొంత వెసులుబాటు కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ జూలై లేదా ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికల పోరాటానికి మరోసారి సిద్ధపడే అవకాశం స్పష్టంగా కనపడుతున్నాయి.